నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. ఒకప్పుడు హీరోల ఫ్యాన్స్ మధ్య పెద్ద పెద్ద యుద్ధమే జరుగుతూ ఉండేది. తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే దాన్ని ఒక పండగలా సెలబ్రేట్ చేసుకునేవారు అభిమానులు. పెద్ద హీరోల ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో గొడవలు జరిగేవి. అలా superstarkrishna నటించిన kanchu kagada సినిమా రిలీజ్ను ఎన్టీఆర్ ఫ్యాన్స్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఏం జరిగింది, krishna అభిమానులు వారిని ఎలా ఎదుర్కొన్నారు అనే విషయాలు తెలుసుకుందాం. నిర్మాత నందిగం రామలింగేశ్వరరావు సూపర్ స్టార్ krishnaకు వీరాభిమాని. తన అభిమాన నటుడితో ఓ భారీ బడ్జెట్ సినిమా తీయాలని ఎప్పటి నుంచో అనుకున్నారు. నేటి సమాజం ఇలా ఉంటే ఎలా ఉంటుంది అనే విచిత్రమైన ఆలోచన నందిగం మనసులో ఉండేది. దాన్నే సినిమాగా రూపొందించేందుకు ముందుకొచ్చారు. మహారథి, సత్యానంద్, సత్యమూర్తి కలిసి ఒక అద్భుతమైన కథను సిద్ధం చేశారు. ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించడానికి ప్లాన్ చేశారు నిర్మాత. అప్పట్లో kanchu kagada హైయెస్ట్ బడ్జెట్ మూవీగా పేరు తెచ్చుకుంది. భారీ తారాగణం, భారీ సెట్స్, భారీ సాంకేతిక విలువలు, ఇలా సినిమాకు ఒక భారీ లుక్ తీసుకురావడంలో నిర్మాత కృషి ఎంతో ఉంది. kanchu kagada కంటే ముందు దొంగలు బాబోయ్ దొంగలు చిత్రాన్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు నిర్మాత డూమ్డి. ఆ సమయంలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ఓ స్టేట్మెంట్ ఇచ్చారు krishna. దాంతో ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ వర్గాలు ఆగ్రహంతో ఊగిపోయాయి. krishna సినిమా విడుదల కాకుండా అడ్డుకుంటామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రకటించారు. ఆ గొడవల మధ్య తన సినిమాను విడుదల చేసేందుకు భయపడ్డారు నిర్మాత డూమ్డి. కానీ kanchu kagada నిర్మాత నందిగం రామలింగేశ్వరరావు మాత్రం భయపడలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ సినిమా రిలీజ్ కావాల్సిందేనన్న పట్టుదలతో అనుకున్న టైంకి రిలీజ్ చేశారు. ఈ చిత్రానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ సినిమా రిలీజ్ అవ్వకుండా థియేటర్లకు పెద్ద సంఖ్యలో ఎన్టీఆర్ అభిమానులు తరలివచ్చారు. విషయం తెలుసుకున్న krishna అభిమానులు అప్పటికే భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. పరిస్థితిని గమనించిన ఎన్టీఆర్ అభిమానులు వెనక్కి తగ్గారు. చిన్న చిన్న వాగ్వాదాలు తప్ప kanchu kagada చిత్రం విడుదలకు ఎలాంటి ఆటంకం కలగలేదు. అయితే ముందు జాగ్రత్త చర్యగా ఈ సినిమా విడుదలైన థియేటర్ల దగ్గర పోలీసులు 144 సెక్షన్ విధించడం విశేషం. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.